నమస్కారం, R T I nine news కి స్వాగతం. మాసాయిపేట మండలంలో కేసిఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిపారు. మాసాయిపేట మండలంకు ఆరు గ్రామాల సర్పంచులు, వివిధ గ్రామాల సర్పంచులు, కార్యకర్తలు, అభిమానులు, వివిధ శాఖల ప్రజాప్రతినిధులు ఒకరికి ఒకరు స్వీట్లు పంచుకొని నినాదాలు చేస్తూ, స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయమని, ప్రతి ఒక్క నాయకులు స్వచ్ఛందంగా ఇంతమంది భారీ ఎత్తున రావడం గెలుపుకు కారణమని నాగరాజు మాట్లాడారు. కొప్పులపల్లి కృష్ణ గౌడ్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు మఠం పవన్, పోతాన్పల్లి సిద్ధిరామిరెడ్డి, డైరెక్టర్ సిద్ధిరాములు, స్వాతి శ్రీనివాస్, మోహన్ నాయక్, స్థానిక మాసాయిపేట కమిటీలో ఉన్న నాయకులందరూ భారీ ఎత్తున పాల్గొన్నారు.
జై బీఆర్ఎస్! కేసీఆర్ గారి నాయకత్వం, మల్లన్న సుల్తాన్ అక్బర్ రెడ్డి గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం. కమాన్ చప్పట్లు. జై తెలంగాణ, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం. జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్. నాయన దీని పాస్వర్డ్ ఏముంది?
Two three four five two three four five two three four five. ఇవాళ కేసీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు అనగానే ఎంతో వాళ్ళ ఇంట్లో సొంత ఇంట్లో జన్మదిన శుభాకాంక్షలు లెక్క ఫీల్ అయ్యి మరి ప్రతి ఒక్క కార్యకర్త కదిలి వచ్చి ఇవాళ మేము మేము కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటాం, కేసీఆర్ గారు అంటే మాకు ఒక అభిమానం అని చెప్పి ఇవాళ వాళ్ళ అభిమానం కార్యకర్తలందరూ అభిమానం చాటుకుంటా ఉన్నారు. ఈ దీనికి ఇవాళ ఇక్కడ కనబడుతున్న కార్యకర్తలే నిదర్శనము.
ఇలా గవర్నమెంట్ లేకున్నా, ఇలా అపోజిషన్లు ఉన్నా కూడా ఇంతమంది జనం ఇలా గుండెలలో నిలిచిండు అంటే అది కేసీఆర్ చేసిన ఘనత, ఆయన చేసిన సాధించిన ఘనత. మరి ఇప్పుడు ఏడాది అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఆరు గ్యారంటీలు అని చెప్పి ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయకుండా మరి ప్రజలను మోసం చేస్తూ, మరి ప్రతి ఒక్కరిని మోసం చేస్తూ, అన్ని వర్గాలను మోసం చేసుకుంటూ మరి పబ్బం గడుపుకుంటూ మరి కాలం వెల్లదీస్తూ ఉన్నారు. మరి ఏ ఒక్క ఏ ఒక్క పింఛన్దారులకు కానీ పింఛన్ తెచ్చింది వెయ్యి రెండు వేల రూపాయలు పింఛన్ చేసింది ఓరు కేసీఆర్ గారు. ఇలా రైతులకు మేలు చేసింది ఓరు, రైతు బంధు ఇచ్చింది ఓరు కేసీఆర్ గారు. ఇవాళ హల్దీవాగు ఇవాళ ఎర్రటి ఎండల మేము చిన్నగా ఉన్నప్పుడు చూస్తున్న ఎర్రటి ఎండల మొత్తం ఎండిపోతుండే వాగు, అటువంటిది ఇవాళ నిండా నిండు వారుతుంది. అది ఎవరి ఘనత? కేసీఆర్ గారి ఘనత. ఇవాళ ప్రతి ఒక్కటి తెలంగాణ మొత్తం సస్యశ్యామలం చేసి ఇవాళ మరి తెలంగాణనే ఇవాళ మొత్తం ఇండియా లెవెల్లో తెలంగాణను అగ్రగామి నిలిపిన గొప్ప మహనీయుడు, గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. మరి అటువంటి కేసీఆర్ గారిని ప్రతి ఒక్కరు అన్ని వర్గాలోళ్ళు, అన్ని జాతులోళ్ళు, మహిళలు కానీ, రైతులు కానీ, మరి ప్రతి ఒక్కరు విద్యార్థులు కానీ, మరి యువకులు కానీ ప్రతి ఒక్కరు ఇవాళ ఇవాళ యాద్ చేస్తూ ఉన్నారు, బాధపడతా ఉన్నారు. మేము అనవసరంగా మేము మా బాపును కేసీఆర్ బాపును ఓడగొట్టుకున్నాం. మేము ఆయన ఓడగొట్టుకున్నాక మాకు ఏంది అనేది ఇలా తెలంగాణలో మేము ఏం ఏం అనుభవిస్తున్నాం అనేది వాళ్ళకందరికీ వాళ్ళందరికీ కనబడతా ఉన్నది ప్రజలందరికీ. ఇలా ప్రతి ఒక్క గుండెల కేసీఆర్ గారు ఇలా ఏడాది అయిపోయింది గవర్నమెంట్ వచ్చి, కొత్త గవర్నమెంట్ వచ్చి ఏం సాధించారు వాళ్ళు, ఏం చేసారు ఏడాదిలో? ఏదైనా ఒక్కటి చేసిర్రు అంటే ఒక్కటి చెప్పుకోవడానికి ఏదన్నదా వాళ్ళు చేసింది? ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ అన్ని మోసం చేసుకుంటూ పోతా ఉన్నారు. బీసీ బీసీ కులగణన అనుకుంటా అల్ల మోసం చేస్తూ ఉన్నారు. మోసం చేసుకుంటా ఉంటూ ఎలక్షన్లను ఇలా గ్రామాలలో సర్పంచులు లేరు, నిర్వీర్యం అయిపోయింది, ఏడాది అయిపోతుంది. ఆ గ్రామాలలో మొత్తం గ్రామాలు కుంటుపడిపోయినాయి, మొత్తం ఊర్లలో చెత్త ఎక్కడిదక్కడ చెత్త వేరుకపోయింది. వాళ్ళ సఫాయి వాళ్ళకి జీతాలు లేవు, పనిచేసే వర్కర్లకు జీతాలు లేవు. మరి గ్రామాలలో మరి మోరీలు, నీళ్లు, నీళ్ళ వసతులు లేక మో నా మోరీలలో నల్లాలు లేక ఇబ్బంది లేక ఇబ్బంది పడతా ఉన్నారు. మరి గవర్నమెంట్ ఏం చేస్తున్నట్టుగా ఇంకా దీని గవర్నమెంట్ ఇంకా పొడిగించుకుంటా ఉండు, ఏదో కులగణన అనుకుంటా, అది అనుకుంటా, ఈ పింఛన్లు అనుకుంటా, ఆ రేషన్ కార్డులు అనుకుంటా, హౌసింగ్ అనుకుంటా కాలయాపన చేసుకుంటా ఉండి కాలయాపన చేసి గవర్నమెంట్ ముందుకు నొక్కపోతా ఉన్నది. దాని దిక్కెళ్ళి ఇలా ప్రజలంతా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇలా కేసీఆర్ని యాద్ చేస్తూ ఉన్నారు అన్ని వర్గాల వాళ్ళు ప్రతి ఒక్కరు. రాబోయే తరంలో ప్రతి ఒక్కరు ప్రజలు మొత్తం కేసీఆర్ వెంటే ఉండి కేసీఆర్కే మద్దతు చేస్తాడు. ప్రజలు ఏ ఏ ఎవరి నోట నోట విన్నా కూడా, ఏ మహిళలు కానీ, ఏ యువకులు కానీ, ఏ నాయకులు, రైతులు కానీ ఎవరి నోట విన్నా కూడా కేసీఆర్ కేసీఆర్ కావాలి, కేసీఆర్ కావాలని యాద్ చేస్తున్నాడు. మరి అంటే ఎంత గుండెలలో ఉన్నాడు కేసీఆర్, ఎంత బాగా చేస్తే కేసీఆర్ ప్రజల గుండెలలో నిలిచిండు కేసీఆర్. కాబట్టి ఇలా కేసీఆర్ గారి జన్మదినం మేము బ్రహ్మాండంగా ఇలా పెద్ద ఎత్తున మాసాయిపేట గ్రామంలో పెద్ద ఎత్తున జరుపుకున్నాం. మాసాయిపేట మండలంలో ఇక్కడికి విశేష పేరు పేరున నా యొక్క జన్మదిన ఈ కేసీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. హరీష్ రావు గారి నాయకత్వం, సుందా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.